హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Priya vlogs అండి. స్వీట్ రాని వారు చేసినా కూడా పర్ఫెక్ట్గా చేయొచ్చు, అంత ఈజీగా సులువుగా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. మరేం మీరు కంగారు పడిపోకండి, ఏమేమో ఐటమ్స్ అని అనుకోకండి. నేను ఏదైనా ఈజీగానే సింపుల్గా ఉంటుంది, ఇంకోటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాంటి వాటినైతే నేనైతే మీకైతే పరిచయం చేస్తుంటా ఎప్పుడైనా. మీకు గనక మా ఛానల్ అయితే నచ్చితే తప్పకుండా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మర్చిపోకండి గాయ్స్.
ఈ సీజన్లో దొరికే గాజర్ అండి. ఇంకా గోధుమ రవ్వ ఆటోమేటిక్గా మనకి ఇంట్లోనే ఉంటుంది. ఇంకా ఆటోమేటిక్గా బెల్లం కూడా ఇంట్లోనే ఉంటుంది.
పాలు, ఇలాచి, కొద్దిగా నెయ్యి, దీనిలో అయితే సరిపడా నెయ్యి అయితే వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీన్ని తయారు చేసే విధానం ఎలానో చూపిస్తాను. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి హీట్ అయిన తర్వాత మనమైతే ఇలా సన్నగా తరుక్కున్న గాజర్ని అయితే ఫస్ట్గానే వేయాలి. వేసిన తర్వాత అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మిల్క్ని అయితే యాడ్ చేయాలి. మిల్క్ని యాడ్ చేసిన తర్వాత మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో గాజర్ని అంత కొంచెం అయితే రవ్వనైతే తీసుకున్న గోధుమ రవ్వని తీసుకొని ఇంకా మిల్క్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ రవ్వ వేసుకొని ఈ పాలల్లోనే ఉడికించుకోవాలి గాయ్స్.
కప్పున్నర
ఈ రవ్వ వేసిన తర్వాత మ్యాక్సిమం అయితే మనం సిమ్ములోనే లో ఫ్లేమ్లో వండామంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్. గోధుమ రవ్వ వేసిన తర్వాత అయితే ఐదు లేదా పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఇలా కుక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది ఉప్మా ఈ పాలల్లో. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇలాచి అయితే వేసేసాను. ఇలాచి వేసిన తర్వాత ఇంట్లో ఇంకా బెల్లం అయితే యాడ్ చేయలేదు కదా, బెల్లాన్ని కూడా ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇంకా అటు లేకుండా ఇటు లేకుండా మీడియము బెల్లం అయితే తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సరిపడకంటే ఇంకా కొంచెం తక్కువగా బెల్లం వేసిన తర్వాత అయితే ఇంకా మూత పెడితే మనకైతే జ్యూసీ జ్యూసీగా అయితే తయారవుతుంది స్వీట్. ఆ తర్వాత అయితే మనము కొంచెం ఒకటి లేదా రెండు వరకు అయితే స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి.
ఒకటి
నేనైతే తక్కువగానే వేసాను, తక్కువ క్వాంటిటీ చేస్తున్నా కాబట్టి. ఇంకా స్వీ నెయ్యి ఎక్కువ ఉంటేనే కొందరు తింటారు కదా, అలా అనుకున్న వాళ్ళు టూ స్పూన్స్ వరకు అయితే వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇంకా నేనైతే డ్రై ఫ్రూట్స్ని కూడా ఆల్రెడీ రోస్టెడ్ డ్రై ఫ్రూట్స్ని అయితే తీసుకొని రోస్టెడ్ డ్రై ఫ్రూట్సే దీనిలో యాడ్ చేసుకుంటున్నాను గాయస్. మీరైతే ఒకవేళ వేయించుకోలేకపోతే ముందుగానే మనం నేతిలో వేయించుకొని అవి పక్కకు తీసి తర్వాత నెయ్యి వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా అలా కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా అయితే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. అబ్బా చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఏం పేరు పెట్టాలో అసలు అర్థమవుతలేదు. గాజర్ స్వీట్ అని అంటున్నా. మా పిల్లలకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి ఇది చేసి పెట్టండి, మళ్ళీ అడుగుతారు, తప్పకుండా అడుగుతారు. నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫైనల్గా అయితే లుక్ అయితే ఇదండి గాయస్. ఎలా వచ్చిందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మా వీడియో నచ్చితే ఓ చిన్న లైక్ ఇవ్వండి తప్పకుండా. మీరైతే లైక్ కొట్టడం చాలా వరకు మర్చిపోతున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోకండి గాయ్స్. ఇంకా మా మా పిల్లలకైతే వేసేస్తున్నాను నేనైతే.
ఈ స్వీట్ చేసేటప్పుడు ఇల్లంతా గుమగుమలాడే స్మెల్ అయితే వస్తుంది. మా పిల్లలైతే అబ్బా చాలా అద్భుతమైన స్మెల్ వస్తుంది, చాలా గుడ్ స్మెల్ వస్తుంది. అబ్బా ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది, త్వరగా చల్లార్చనేసి అయితే మా పిల్లలు అయితే నన్ను రిక్వెస్ట్ చేశారు. ఫైనల్గా అయితే వాళ్ళకి నచ్చినట్టుగా బౌల్స్లలో వేశాను. ఇష్టమైన బౌల్ అయితే వాళ్ళు తీసుకున్నారు. ఫైనల్గా వాళ్ళైతే తింటున్నారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, ఎలా చేసావు అనేసి అయితే అడుగుతున్నారు. మీ పిల్లలకు కూడా మీరు కూడా ఇలా చేసి పెట్టవచ్చు ఈజీగా, సింపుల్గా. ఇంకా మా చిట్టుతల్లి అయితే నాకు కూడా తినిపిస్తుంది, చాలా హ్యాపీగా.